ఈరోజు కాణిపాకం వరసిద్ధి వినాయకుని ఆలయాన్ని దర్శించుకుందామండి. మేము దసరా సెలవులకి యాత్రకి వెళ్ళామన్నమాట. రామేశ్వరం యాత్ర, పదహారు యాత్రలు, ఫైవ్ డేస్ అనమాట. ఇది ఇరవై ఏడో తారీఖు శనివారం సాయంత్రం ఇట్లా బస్సు బుక్ చేసుకున్నాము, స్లీపరు. ఫస్ట్ రోజు కాణిపాకం తీసుకెళ్లారనమాట మమ్మల్ని. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా కాణిపాకం వెళ్ళిపోయాము. ఇది తిరుపతి నుంచి కూడా మనం వెళ్తూ ఉంటాం కదా, తిరుపతి నుంచి అయితే Kanipakam seventy four kilometres two and half hours పడుతుంది. కాణిపాక క్షేత్రాన్ని హరిహర క్షేత్రం అంటారు. ఇక్కడ శైవ దేవాలయాలైన వినాయక స్వామి టెంపుల్, మణికంఠేశ్వర స్వామి దేవాలయం, అంతేకాకుండా ఆంజనేయ స్వామి దేవాలయం, వరదరాజస్వామి దేవాలయం ఉంటాయన్నమాట. అదిగోండి, మేము సిక్స్ టు సెవెన్ మధ్యలో రీచ్ అయిపోయాము కాణిపాకం. ఇక్కడ అంతా పార్కింగ్ అన్నమాట. ఇలాగ టూరిస్టులు వచ్చే వాళ్ళందరికీ ఇది పెద్ద పార్కింగ్ అన్నమాట ఈ ప్లేసు. ఇక్కడ బస్సు ఆపారు, వాళ్ళకే అందులోనే వంట వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఇక్కడ ఇలా ఆపినప్పుడల్లా వంట చేసేసి రెడీగా పెడతారనమాట. రెండు పూట్ల టిఫిను, మధ్యాహ్నం భోజనం పెట్టారు. ఇట్లా ఈ పార్కింగ్ లోంచి ముందుకు వెళ్తే మనకి ఇదంతా షాపులు. ఇట్లా ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో మనకి అంతా వాష్రూమ్స్ ఉన్నాయి. రైట్ సైడ్కి వెళ్తే స్వామివారి గుడి అన్నమాట. ఇలా పైకి వెళ్తే లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి వాష్రూమ్స్, లాకర్స్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇటు రైట్ సైడ్కి వెళ్తే గుడి మనకి. వాష్రూమ్స్కి వెళ్ళిపోయి మొత్తం మేము అందరం రెడీ అయిపోయాం అనమాట. అక్కడే ఇక్కడ అంతా షాపింగ్ ఉంది, కొబ్బరికాయలు స్వామివారికి తీసుకెళ్లాల్సిన లాకర్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఈ లోపల వాష్రూమ్స్ ఉన్నాయి. దానికి ఆపోజిట్ సైడ్లోనేమో గుడి ఉందన్నమాట. అదిగోండి, మేము రెడీ అయిపోయి గుడికి బయలుదేరామన్నమాట. లోపలికి ఫోన్ ఎలో లేదండి, బయటే మనకి ఫోన్స్ చెప్పులు పెట్టుకోవడానికి అన్ని లాకర్స్ ఉంటాయి. ఇదిగోండి ఎంట్రన్స్. రైట్ సైడ్కి తిరిగితే ఇట్లాగా ఫ్రీ వ్యాన్స్ కూడా తిరుగుతున్నాయి అనమాట, నడవలేని వాళ్ళ కోసం. ఇక్కడ అంతా మనకి మండపాలు, అక్షరాభ్యాసం, స్వయంవరి అన్నీ ఇక్కడ మనకి రాసి ఉంటాయి. ఇది గుడికి రైట్ సైడ్ వైపు అనమాట. బయట ఇదంతా రై బయట వైపు అనమాట కాణిపాకం. మేము టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఇదిగోండి మొబైల్ అండ్ కెమెరా కౌంటర్ అని ఉంది. వాడు వచ్చి ఫోన్కి టెన్ రూపీస్ తీసుకున్నాడు. అక్కడ ఫోన్స్ పెట్టేసి మేము దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారు అవిటితనంతో బాధపడేవారు. వారిలో ఒకరు మూగ, చెవుడు, గుడ్డి మీరు వారి వారికి ఉన్న కొంచెం పొలాన్ని సాగు చేసుకుంటూ జీవించేవాళ్ళు. ఒక సమయంలో బావిలో నీరు అడుగంటడంతో వీరు బావిలోకి దిగి ఇంకా లోతు తవ్వడానికి ప్రయత్నించారు. ఇలా లోపలికి తవ్వేటప్పుడు వారికి గడ్డపారకు ఒక నల్లటి రాయి తగిలింది. అది ఏమిటా అని చూసేలోపే దాని నుండి రక్తం కారటం మొదలైంది. దీంతో ఆ బావిలో నీరు ఎర్రగా మారాయి. ఆ రక్తం ప్రభావంతో ఆ ముగ్గురు అన్నదమ్ముల అవిటితనం పోయింది. సంపూర్ణ ఆరోగ్యవంతులైపోయారు. ఇది తెలుసుకున్న ఊరి జనం ఇంకా తవ్వటంతో వినాయకుని విగ్రహం పైకి తేలింది. దీంతో స్వయంభూ వినాయకునిగా గ్రామ ప్రజలు గుర్తించారు. ఆ సమయంలో గ్రామ ప్రజలు చుట్టుప్రక్కల గ్రామాల వారు కొట్టిన కొబ్బరికాయల నీరు కాలువలుగా ఒకటిన్నర ఎకరం పారింది. దీన్నే తమిళంలో కాణిపారం అనేవారు. అది కాలక్రమేణా కాణిపాకంగా మారింది. స్వామివారిని దర్శించుకున్నాక ఈ దేవాలయం పక్కనే మనకి మణికంఠేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంటుందండి. ఇక్కడ శిల్ప సంపద అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు లోపలికి ఫోన్లు అవన్నీ ఎలా చేస్తారు. ఇది ఈ ఆలయంలో అయితే అసలు ఎంత చక్కగా విగ్రహాలు కట్టారంటే అంత బాగుందన్నమాట ఈ టెంపుల్. కాణిపాకం ఒక ఎత్తు అయితే మణికంఠేశ్వర స్వామి ఆలయం ఇంకొక ఎత్తు అనమాట. అంత బాగుంది. బయటంతా గార్డెనింగ్ చేసి, కాకపోతే మేము ఈ టైం టెన్ థర్టీ లెవెన్ అయింది, బాగా ఎండగా ఉందన్నమాట. పెద్ద పెద్ద విగ్రహాలు కట్టారు. అందరూ అక్కడ ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటున్నారు. లోపలికి ఎంట్రీ టికెట్ ఏమీ లేదు, ఖాళీగానే ఉంది మేము వెళ్ళిన రోజు. మణికంఠేశ్వర స్వామి ఆలయంలో లో బయట గార్డెన్ అనమాట ఇదంతా. తప్పకుండా కాణిపాకం వెళితే ఈ శివాలయాన్ని కూడా దర్శించండి. దాని పక్కనే వరదరాజ స్వామి దేవాలయం కూడా ఉందన్నమాట. ఇది మణికంఠేశ్వర స్వామి వారి దేవాలయం లోపలికి అనమాట. స్థల పురాణం ప్రకారం కాణిపాకానికి ఎట్లా పేరు వచ్చిందో మీరు విన్నారు కదండి. చాలా చాలా మహిమగల దేవుడు అండి స్వయంభూ వినాయక స్వామి అనమాట. చాలా చాలా బాగుంటది టెంపుల్. తిరుపతి వెళ్ళినప్పుడల్లా చాలా మంది కూడా ఈ టెంపుల్కి విజిట్ చేయకుండా రారు, అంత మహిమగల దేవాలయం అన్నమాట. ఇలా బయట వినాయకుడి విగ్రహం, కృష్ణుడి విగ్రహం ఉందన్నమాట. ఖాళీగానే ఉంది ఆ రోజంతా. ఇరవై ఏడో తారీఖు నైట్ శనివారం స్టార్ట్ అయ్యాము. ఇది ఆదివారం రోజు అనమాట. మనం స్టార్టింగ్ ఏ పనైనా చేయాలన్నా ఏం చేయాలన్నా సరే మనం విఘ్నేశ్వరుణ్ణే కదండి పూజించేది. అట్లానే ఫస్ట్ యాత్ర కూడా మమ్మల్ని కాణిపాకమే తీసుకెళ్లారనమాట. శ్రీ మణికంఠేశ్వర స్వామి అన్నమాట. చూడండి ఇట్లా ఉంటారు స్వామివారు. చాలా చాలా బాగుందండి టెంపుల్. అట్నుంచి మనం బయటకు వచ్చేస్తే మనకి ఇందాక మనం వాష్రూమ్స్ వైపు వెళ్ళాము, గుడి వైపు వెళ్ళాము కదా, అటు రైట్ సైడ్కి తిరిగితే మనకు వెనకాల కోనేరు ఉంటుంది అనమాట. ఇట్లాగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎండగా ఉన్నా సరే చాలా చక్కని ప్రదేశం, చాలా చక్కని దేవాలయం అండి. తప్పకుండా విజిట్ చేయండి. స్వయంభూ, అందులో స్వామివారు స్వయంగా వెలిచిన వెలిసిన ప్లేస్ అన్నమాట ఇది. కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి. ఫస్ట్ యాత్ర కాణిపాకం తీసుకెళ్లారు. మనకి ఏ పెద్ద పెద్ద దేవాలయాలు చుట్టుపక్కల ఏవైతే ఉంటాయో అవి కూడా చూపిస్తారు కదా. ఇదిగోండి మనకు స్వామివారు ఇట్లా ఉంటారు లోపల.
రాయి రూపంలో చాలా కిందకు ఉంటది అనమాట విగ్రహం. మీరు కనుక విజిట్ చేసుంటే చాలా చాలా బాగుంటది. ఇది వచ్చేసి కోనేరు అన్నమాట. దేవాలయానికి ఒక పక్కన ఉండేది కోనేరు. ఫస్ట్ యాత్ర మమ్మల్ని శ్రీ కాణిపాకం తీసుకెళ్లారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్లు కూడా కవర్ చేస్తారు కదా. అరగొండ అంటే అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అని చెప్పి ఆ కాణిపాకం నుంచి అక్కడ మనం మేము టిఫిన్స్ చేసేసి మళ్ళీ బయలుదేరిపోయాము. బయలుదేరిపోతే మధ్యాహ్నం వన్ అట్లా అయిందనమాట. టెంపుల్ ఓపెన్ చేసే ఉంది. అరగొండ అని టెంపుల్కి తీసుకెళ్లారు. శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం. చూసారు కదా, మా వాళ్ళంతా నడుస్తున్నారు. అందరూ లేడీస్ అనమాట. ట్వంటీ మెంబర్స్, జెంట్స్ ఒక త్రీ మెంబర్స్ అట్లా ఉంటారు. బయటంతా ఇట్లా షాపింగ్ ఉంది. లోపల ఫోన్ అలో లేదు బయట అన్నమాట. ఇదంతా గుడి లోపలికి వెళ్ళే ప్రాంగణం అన్నమాట ఇదంతా. ఆకు పూజ చేయించుకుంటారా అని గారు ఖాళీగానే ఉందన్నమాట టెంపుల్. మేము మామూలుగా దర్శనం దర్శనం చేసుకుని వచ్చేసాం. లోపల ఇట్లా ఉంటది స్వామి ఆంజ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అన్నమాట. కాణిపాకం నుంచి మన గోల్డెన్ టెంపుల్ సిరిపురం కూడా టూ అవర్స్ అన్నమాట. వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుతుంది. అక్కడే భోజనాలు చేసేసాం మేము. ఆ టెంపుల్లోనే షెడ్లా ఉంటే పెద్దది, అక్కడే భోజనం అన్ని వండేశారనమాట టిఫిన్తో పాటు. అక్కడే భోజనం చేసేసి అక్కడి నుంచి ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా సిరిపురం తీసుకెళ్లారనమాట, వెల్లూరు. అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. సిరిపురం శ్రీపురం వెళ్ళి గోల్డెన్ టెంపుల్లో అమ్మవారిని దర్శించుకున్నామండి. ఆ రోజు ఫస్ట్ రోజు ఈ మూడు యాత్రలు చూసామన్నమాట. కాణిపాకం, అరగొండ, శ్రీపురం. శ్రీపురంలో అసలు ఫోన్స్ not allowed అనమాట. ఇదంతా మొత్తం బయట గేట్లు అక్కడ తీసినాయి అనమాట. లోపలికి అసలు అలౌడే లేదు. అమ్మవారికి వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుంటే బంగారు లక్ష్మీ విగ్రహానికి అభిషేకం చేయించారు మా చేత. చాలా బాగా జరిగింది ఫస్ట్ రోజు. Thanks for watching. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share, subscribe my channel sitavlogstrendy.